Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices information మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ నేను తెలియజేసే ప్రైజెస్ వచ్చేసి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్. అండ్ ఆక్షన్ వచ్చేసి ఇంకా రన్నింగ్లో ఉంది. ఇంకా జరగబోయే మండీల ఆక్షన్లో ఒక్కొక్క రోజు టాప్ రేట్ పెరిగే అవకాశాలు ఉన్నాయండి ప్రజెంట్ సిచ్యువేషన్లో మాత్రమే. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు ముందుగా డేట్ వచ్చేసి ఇరవై మూడో తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్లో సూపర్ టాప్ తీసుకుంటే గనక ఇప్పటికీ ఐదు వందల తొంభై, ఆరు వందలు, ఆరు వందల ఇరవై, ఆరు వందల ముప్పై అండ్ ఆరు వందల యాభై ఇవి సూపర్ టాప్లు అనమాట. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అనేది పడుతుంది. అండ్ ఆక్షన్ అయితే ఇంకా రన్నింగ్లోనే ఉందండి. So top rate compulsory change అయ్యే అవకాశాలు ఉన్నాయి. అండ్ ఓకే, ఇక యావరేజ్ తీసుకుంటే కనుక ప్రతి ఒక్క లాటు కూడా రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, సో ఈ ప్రైజెస్ పడుతున్నాయండి. సో ఇది ఇన్ఫర్మేషన్. మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.